కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పశ్చిమ గోదావరి జిల్లాని అప్రూవల్ చేసి పంపించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు జిల్లా కార్యవర్గాన్ని ఈ సభాముఖంగా అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగా జిల్లాకి వైస్ ప్రెసిడెంట్లుగా నలుగురిని, అలాగే జిల్లా జనరల్ సెక్రటరీస్గా ఆరుగురిని, జిల్లా సెక్రటరీస్గా ఇద్దరిని, జాయింట్ సెక్రటరీస్గా ఒక 15 మందిని అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మంచి రోజు కాబట్టి వీళ్ళందరికీ మేము అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మా అద్దంకి దొరబాబు ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవటం జరిగింది. సో ఈ కార్యక్రమానికి జిల్లా కార్యవర్గం అంతా రావటం, వాళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్స్ ఇవ్వటం, దాంతోపాటుగానే అందరం కలిసి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీని మరింత బలోపేతం చేయటానికి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని, దాంతోపాటుగానే రాబోయే ఎలక్షన్స్లో కానీ ముందంజలో పశ్చిమ గోదావరి జిల్లా ఉండాలని మేమంతా కూడా సభాముఖంగా అందరం కలిపి ప్రతిజ్ఞ చేయడం కూడా జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో నిలబెట్టుకోవడానికి తీవ్రమైన కృషి చేస్తామని, దాంతోపాటుగానే రాష్ట్రంలోని అలాగే కేంద్రంలోని కూడా కాంగ్రెస్ పార్టీని నిలబెడతామని ప్రతిజ్ఞ కూడా చేయటం జరిగింది. నమస్కారం.
అందరికీ వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చేసిన వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఈరోజు మన డిసిసి అధ్యక్షులైనటువంటి పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ శ్రీ పాతపాటి హరికుమార్ రాజు గారి ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే ఏఐసిసి నుంచి ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు ఈ యొక్క నియామకతోటి ఈ యొక్క జిల్లా కమిటీని అప్రూవల్ చేయడం జరిగింది. ఈ యొక్క అప్రూవల్ని ఈరోజు మాకు నియామక పత్రం ద్వారా నియమించి మాకు ఇది ఈరోజు అందజేయడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నన్ను నియమించినందుకు నాకు మరింత బాధ్యత పెరిగిందని చెప్పని ప్రగాఢంగా నమ్ముతూ పార్టీని ఈ జిల్లాలోనే కాక రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తానని, అలాగే ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ 11 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ చేసినటువంటి పనులు ఏమిటి అనేది కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏం చెప్తా అన్నది, ఏం చేసింది, ఏం చేయకుండా అలా ఉన్నది అనేది కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో రాహుల్ గాంధీ దేశ ప్రధాని అయ్యే వరకు కూడా అంతా కష్టపడి కృషి చేసి ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ ఒక నినాదాన్ని తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఇక్కడ రాష్ట్రంలోని అక్కడ దేశంలోని కూడా కాంగ్రెస్ వచ్చేటట్టుగా మా యొక్క కృషి చేస్తాము. అలాగే ఈ జిల్లాలోని ప్రతి నియోజకవర్గం కూడా తిరిగి పశ్చిమ గోదావరి జిల్లా డిసిసి ఉపాధ్యక్షుడికి ఇచ్చినందుకు ప్రతి నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి 7 నియోజకవర్గాలు తిరిగి ప్రజల యొక్క సమస్యలు, ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అక్కడ ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఎమ్మెల్యేలు ఆ పనులు చేస్తున్నారో లేదో తెలుసుకొని అక్కడ ప్రజలకు ఏం అవసరమో అవన్నీ కూడా తెలుసుకొని మా పార్టీ తరపు నుంచి, మా జిల్లా కమిటీ తరపు నుంచి ఆ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలని, ఆ యొక్క కాంగ్రెస్ కార్యకర్తలను అందరినీ కూడా కలుపుకొని ఆయా జిల్లాల్లో ఆయా నియోజకవర్గాల్లో ధర్నాలు నిర్వర్తించి అక్కడ పార్టీ యొక్క బలోపేతం చేసి వాళ్ళకి కావాల్సినటువంటి వనరులు ఏర్పాటు చేసేటట్టుగా ఆ ఎమ్మెల్యేలంతా కూడా కృషి చేసేటట్టుగా దీని మీద దృష్టి పెడతామని చెప్పని ఈ యొక్క సభాముఖంగా చెప్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లోనే ఉన్నటువంటి రేపు 2027 జమిలీ ఎలక్షన్ అయినా సరే లేదా 2029 ఎలక్షన్ అయినా సరే, ఏనాడు ఎలక్షన్ వచ్చినా సరే ఎలక్షన్కి సిద్ధంగా పార్టీని బలోపేతం చేసి గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, బూత్ స్థాయి కమిటీలు అన్నీ కూడా వేసి పార్టీని బలోపేతం చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా తెలియదు. అలాగే నాకు ఈ యొక్క ఉపాధ్యక్ష పదవి ఇచ్చినటువంటి పిసిసి అధ్యక్షురాలు మన షర్మిలారెడ్డి గారికి, అలాగే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, అలాగే మన డిసిసి అధ్యక్షులైనటువంటి పాతపాటి హరికుమార్ రాజు గారికి, ఎంతోమంది సీనియర్ కాంగ్రెస్ నాయకులకి అందరికి కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నియమించిన పశ్చిమ గోదావరి కాంగ్రెస్ కమిటీ జిల్లా అధ్యక్షుల వారు నన్ను కాంగ్రెస్ పార్టీ జిల్లా సెక్రటరీగా నియమించినందుకు ఫస్ట్ ముందుగా శర్మారెడ్డి గారికి, డిసిసి అధ్యక్షుల వారికి నా కృతజ్ఞతలు. అలాగే వారు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పార్టీ కోసం, పార్టీని బలోపేతం చేయడం కోసం, పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు ఏవైతే వాగ్దానాలు ఇచ్చి ఏటినైతే నిలబెట్టుకోలేదో వాటి కోసం పోరాటం చేయడం కోసం పార్టీని అంతటిని కలుపుకొని బలోపేతం చేసుకుంటూ పార్టీ కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటాం.
ప్రెసిడెంట్ ఖర్గే గారికి, తర్వాత షర్మిలారెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి షర్మిలారెడ్డి గారికి, తర్వాత డిసిసి అధ్యక్షులైన హరికుమార్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మమ్మల్ని జనరల్ సెక్రటరీగా ఈరోజు నియమించారు. జిల్లా కమిటీ అంతా ఏర్పాటైంది. మేమంతా షర్మిలారెడ్డి గారి నాయకత్వం బలపడేలాగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే వరకు మేమంతా కృషి చేస్తాం. ప్రతి వార్డులోనూ, ప్రతి బూత్లోనూ, తర్వాత ప్రతి కమిటీలన్నీ కూడా ఇంకా ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత ఎలక్షన్ ఎప్పుడు ఏ టైంలో ఎలక్షన్ వచ్చినా 2027 కానీ, 2028 కానీ, 2029లో ఎలక్షన్ వచ్చినా, ఏ టైంలో ఎలక్షన్ వచ్చినా సరే మేమంతా సిద్ధంగా ఉన్నాం.
అండి, నన్ను జిల్లా సెక్రటరీగా నియమించినటువంటి జిల్లా అధ్యక్షుడైనటువంటి పాతపాటి హరికుమార్ రాజు గారికి, అలాగే జిల్లా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి శర్మారెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నానండి. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలోనే కాక దేశంలో కూడా పార్టీ గెలుపొంది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేందుకు మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పి మేమంతా కూడా పటిష్టంగా కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్తామని చెప్పి తెలుపుతా ఉన్నాం. Thank you.